నమస్తే అండి. నేను రమణి అండి. Welcome to my channel. చూడండి, ఈరోజైతే నేను చూపిస్తున్నది ఏంటంటే, నేనైతే కొబ్బరి రైస్ చేశానండి. పిల్లలు ఎంతో చక్కగా తినే కొబ్బరి రైస్ అయితే నేను చేశానండి. అంటే పలావ్ ఎక్కువ మనకి వేడి చేస్తుంది, అలాంటప్పుడు పలావ్ తినాలి, వేడి చేసింది అని అనుకున్నప్పుడు పలావ్ని మనం అవాయిడ్ చేసి ఇలా కొబ్బరి రైస్ వండుకున్నట్లయితే చాలా బాగుంటుందండి. ఎక్కువ ఘాటుగా కానీ ఏమీ ఉండదు. దీనికైతే నేను బంగాళదుంప కర్రీ అయితే చేశానండి. దీనికి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది బంగాళదుంప కర్రీ. చికెన్ తినలేనప్పుడు కూడా మనం వారాలప్పుడు కూడా ఇలా వండుకోవచ్చు. ఇదంతా కూడా ఎలా చేయాలి, ఏంటి ప్రాసెస్ అన్నది అయితే నేనైతే చూపిస్తానండి. ఓన్లీ కొబ్బరి రైస్ అయితేనే చూపిస్తున్నానండి. కర్రీ అయితే జస్ట్ నేను పెట్టాను అంతే. చూడండి, ప్రాసెస్లోకి వెళ్దాం. నేనైతే ఒక 2 కొబ్బరికాయలు అయితే శుభ్రంగా నేను కట్ చేసుకుని మిక్సీ అయితే పట్టేసుకున్నానండి. ఇలాగా మనం ఒక జల్లెడలో వేసుకుని ఇలా మనం పాలు తీసుకోవాలండి. కొంచెం వాటర్ వేసుకుని దాంట్లోని మనం మిక్సీ చేసుకున్న దాంట్లో వాటర్ వేసుకుని గట్టిగా పిండేసుకున్నట్లయితే మనకి పాలు అన్నది వచ్చేస్తాయన్నమాట. ఇలా మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకుని, తక్కువ వేసుకోవాలండి, ఎక్కువ కాదు. మనకి ఎంత సరిపోద్దో అంత తక్కువ తక్కువ వాటర్ వేసుకుని మనకి ఇలాగా పాలు కింద అయితే తీసేసుకోవాలన్నమాట అండి. పాలను ఇప్పుడు పక్కన పెట్టుకుందామండి. అలాగే ఇప్పుడైతే మనం రైస్ తీసుకుందామండి. కొబ్బరి రైస్లోకి మనకి ఎంతైతే రైస్ కావాలో అంత రైస్ అయితే మనం తీసుకోవచ్చండి. నేనైతే ఒక 2 గ్లాస్ అయితే తీసుకుంటున్నానండి. ఒక రైస్ అయితే 2 గ్లాస్ తీసుకుంటున్నాను. మన ఎంత తినాలి అని అనుకుంటే దాన్ని బట్టి అయితే మనం అయితే తీసుకోవచ్చండి. నేనైతే ఒక 2 గ్లాసులు అయితే తీసుకున్నానండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మెయిన్ ఇది పెద్దగా ఘాటు అది ఏమీ ఉండదండి. ఇలా నేను 2 గ్లాసులు అయితే రైస్ తీసుకున్నానండి. మనం 2 గ్లాసులు రైస్ తీసుకున్నప్పుడు కొబ్బరి పాలు కూడా మనం దానికి తగ్గట్టుగా తీసుకోవాలండి. కొలత అయితే నేను చెప్తాను. ఫస్ట్ ఇదైతే కడిగేసుకుని మనం పక్కన పెట్టేసుకోవచ్చండి రైస్ని. రైస్ శుభ్రంగా కడిగేసుకుని మనం పక్కన పెట్టేసుకోవచ్చు. నానబెట్టడం అలా ఏమి ఉండదండి. నేను సన్నబియ్యం అయితే తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసుకుని మనం పక్కన అయితే పెట్టేసుకోవచ్చండి రైస్ని. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కూడా చేయండి. నా ఛానల్ సపోర్ట్ చేయండి. మనం రైస్ అయితే కడిగేసుకుని పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు నేను పాలు అయితే తీసుకుంటున్నానండి. పాలు పక్కన పెట్టుకున్నాను కదండి ఇందాక, తీసేసుకుని దాన్ని అయితే కొలతగా నేను తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ మనం రైస్ వేసుకున్నప్పుడు 2 గ్లాసులు అయితే మనం పాలు వేసుకోవాలండి. 2 గ్లాసులు వాటర్ మనం పలావ్ చేసుకున్నప్పుడు ఎలా వేసుకుంటామో సేమ్ ఈ పాలు కూడా అంతే. ఒక గ్లాసు రైస్కి 2 గ్లాసులు అయితే మనం పాలు అయితే తీసుకున్నాము. అలాగే నేను 2 గ్లాసులు రైస్ తీసుకున్నాను కదండి, 4 గ్లాసులు అయితే పాలు అయితే తీసుకున్నానండి. దాంట్లోకి చిన్నగా మసాలా వేస్తున్నానండి. కొంచెం జీలకర్ర, ధనియాలు, గసగసాలు, చిన్న అల్లం ముక్క, కొంచెం వెల్లుల్లిపాయలునండి. దీంట్లో పెద్దగా మనం లాంగ మొగ్గలు అలాంటివి అయితే వేయక్కర్లేదు. చిన్నగా ఇది కొంచెం లైట్గా మసాలా అయితే సరిపోద్దండి. కొబ్బరి రైస్ కదండి, తక్కువ వేసుకోవాలి. ఎక్కువైతే మళ్ళీ ఫ్లేవర్ వేరే అయిపోద్దండి, మనకు కొబ్బరి ఫ్లేవర్ రావదన్నమాట. దానికోసం అని చెప్పేసి చిన్నగా వేసుకోవాలి.
ఇదైతే కొంచెం మనకి మసాలాకి కొంచెం తీసుకుంటున్నానండి. నేను ఒక లాలిక్కాయ, ఒక చెక్క, ఒక మొగ్గ తీసుకున్నానండి. అలాగే ఒక ఉల్లిపాయ, 4 అయితే పచ్చిమిరపకాయలు చీరికలు చేసుకున్నానండి. నేనైతే కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్ పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. మనం ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోక్కర్లేదు, అంటే ఆల్రెడీ మనకి కొబ్బరికాయ కదండి, ఎక్కువ వేసుకోక్కర్లేదు. కొంచెం నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. నెయ్యి వేసుకున్నట్లయితే టేస్ట్గా ఉంటుంది కదా, దానికోసం అయితే నేనైతే నెయ్యి వేసుకుంటున్నాను. ఇప్పుడైతే చిన్నగా నేను మసాలా చెప్పాను కదండి, ఆ మసాలా వేసుకుని ఫస్ట్ ఫ్రై చేసుకుందామండి. అది వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేసుకుని శుభ్రంగా మనం ఫ్రై చేసుకుందాం. కొంచెం కరివేపాకు కూడా వేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం చిన్నగా ఒక ఆకు అయితే నేను పలావ్ ఆకు వేసుకున్నానండి. ఎందుకంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది కదా అన్నట్టుగా ఆకు అయితే వేసుకున్నాను నేను. చూడండి, ఇది పలావ్ ఏం కాదండి, మనం అంటే బిర్యానీ అయితే వేరే సామాన్లు అన్నీ వేయాలి కదండి, ఏమీ వేయక్కర్లేదు దీనికి, ఓన్లీ కొబ్బరి రైస్ కాబట్టి. మసాలా కూడా మనం కొంచెం వేసుకోవాలండి, అంటే చూసుకోవాలి మనం ఎంత సరిపోద్దో అంత మనం రైస్ని తీసుకున్న దాన్ని బట్టి వేసుకుంటే సరిపోద్ది. ఏంటంటే మనకి ఎక్కువ మసాలా వేసుకున్నట్లయితే మనకి కొబ్బరి ఫ్లేవర్ అన్నది ఉండదన్నమాట. దానికోసమని కొంచెం చూసుకుని మనం చూసుకుని వేసుకుంటే సరిపోతుందండి మసాలా. మనం 2 గ్లాసులు అయితే రైస్ తీసుకున్నాం కాబట్టి ఒక చిన్న చిన్న స్పూన్లు అయితే నేను 3 స్పూన్లు అయితే తీసుకున్నాను. కరెక్ట్గా సరిపోద్ది అన్నమాట. ఇంకా అంతకంటే ఎక్కువ వేసుకోకూడదు. దీంట్లో కారం అలాంటివి ఏమీ వేయక్కర్లేదండి, చక్కగా ఇదే సరిపోతుంది. చిన్న మసాలా మనం వేసాం, పచ్చిమిరపకాయలు, ఇది కరెక్ట్గా సైజు సరిపోద్ది. అదంతా ఏగిపోయిన తర్వాత మనం ఇలా రైస్ అయితే వేసేసుకోవాలి. చక్కగా రైస్ వేసేసుకుని మొత్తం అంతా కూడా మనం కలిపేసుకోవాలండి. ఆల్రెడీ ఇందాక నానబెట్టుకుని ఉంచుకున్నాం కదండి రైస్, అదే కడుక్కుని పెట్టుకున్నాం కదా, ఆ రైస్ని అయితే వేసేసుకుని తర్వాత ఒకసారి ఇలా కలిపేసిన తర్వాత మనం ఆల్రెడీ ముందు మనం కొలత తీసుకు పెట్టుకున్నాం కదా, ఆ పాలు అయితే వేసేసుకోవాలి. దీంట్లోకి పాలు వేసుకోవాలి, ఇంకా నీళ్ళు అవి ఏమి వేయకూడదండి. పాలు కూడా మనం తీసుకున్నప్పుడు లెక్కగా తీసుకున్నప్పుడే కరెక్ట్గా పాలులాగే ఉండాలి. ఇంకా మరీ నీళ్ళు వేసినట్లయితే మనకి టేస్ట్ పోతుంది అన్నమాట. పాలు ఎక్కువగా మనకి కొబ్బరి పాలు ఎక్కువ ఉన్నట్టుగా ఉండాలండి. నీళ్ళు క్వాంటిటీ అన్నది ఎక్కువ వేయకూడదు అనమాట. దాన్ని మనకి టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి నేను. పాలు వేసేసిన తర్వాత టేస్ట్ తగ్గట్టు కొంచెం సాల్ట్ అయితే వేసుకుని మనం టేస్ట్ అయితే చూసుకోవాలి. ఎందుకంటే కుక్కర్ పెట్టేసుకుంటాం కదండి, దానికోసమని చెప్తున్నాను. టేస్ట్ అయితే చూసుకుని మనకి కొంచెం ఉప్పు పడ్డట్లయితే ఇంకొంచెం వేసుకోవాలండి. టేస్ట్ తగ్గట్టు వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిపేసుకోవాలి. సేమ్ ఇంకా మనం బిర్యానీకి ఎలా పెట్టుకుంటామో సేమ్ అలానేనండి. కొంచెం పైన అయితే నేను కొత్తిమీర అయితే వేస్తున్నాను. కొంచెం కొత్తిమీర వేసుకుని నేను మూత అయితే పెట్టేస్తున్నానండి. మూత పెట్టేసుకున్న తర్వాత తర్వాత మనకి విజిల్స్ అయితే ఒక 3 విజిల్స్ అయితే సరిపోతుందండి. ఒక 15 మినిట్స్ అలా ఉన్నట్లయితే ఒక 3 విజిల్స్ వేస్తుంది. వేసిన తర్వాత అయిపోద్దండి. చూసారా, విజిల్స్ వేసిన తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా ఉందో చూసారండి. మనకి మొత్తం అంతా కూడా పొడి పొడిలాడుతూనే ఉంటది. కరెక్ట్గా 2 గ్లాస్కి చక్కగా ఉంటది. కొంచెం చల్లారిన తర్వాత అయితే ఇంకా చాలా పొడి పొడిలాడుతూ ఉంటదన్నమాట. చాలా బాగుంటదండి రైస్ అయితే. అసలు ఘాటు చేయడం కానీ వేడి చేయడం అలా ఏమీ ఉండదండి. చక్కగా తినేయచ్చు అన్నమాట. పిల్లలు అన్నవాళ్ళు చక్కగా ఇష్టపడి తింటారు, పెద్దవాళ్ళు కూడా తినొచ్చండి. మార్నింగ్ క్యారేజ్లో కూడా చక్కగా మనం పాలు ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే చక్కగా ఇలా వండేసుకోవచ్చు. చాలా బాగుంటదండి టేస్ట్ అయితే. మనకి కొబ్బరి రైస్ అయితే చాలా బాగుంటది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.